తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు వీరి ఖాతాలలో జూలై నెల పెన్షన్లు పంపిణీ చేయడమే కాకుండా మనకి దసరా కానుకగా కొత్త పెన్షన్ల కోసం కూడా భారీగానైతే కసరత్తులు చేస్తున్నాం. ఇక కీలకమైన అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరెవరి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ కాబోతున్నాయో, మనకి జూలై నెల పెన్షన్లు పంపిణీ చేయడమే కాకుండా కొత్త పెన్షన్ల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. కొన్ని సంవత్సరాల నుంచి, అంటే రెండు సంవత్సరాల నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి మేము వస్తే, ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే ఒక రోజు వంద రోజుల నుంచే ఒక నెల నుంచే కొత్త పెన్షన్లు పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని మొదటిగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చిన హామీని ఇప్పటివరకు నెరవేర్చుకున్నప్పటికీ, కొన్ని హామీలు నెరవేర్చుకున్నప్పటికీ పెన్షన్ల పథకం పైన హామీ అనేది నెరవేరే నెరవేరలేదు. ఇక దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై వందల రూపాయల డబ్బుల పైన కూడా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ డబ్బుల పైననైతే ఆధారపడి ఉంటారు. కాబట్టి ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు మనకి చూసుకున్నట్లయితే బీదలు, అదేవిధంగా బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పిల్లల డయాలసిస్, అదేవిధంగా వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ రెండు వేల పదహారు రూపాయలని నాలుగు వేల పదహారు రూపాయలు, ఇటు ఈ నాలుగు వేల పదహారు రూపాయలని ఆరు వేల పదహారు రూపాయల కింద కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి ఎవరెవరికి పెంచబోతూ ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ఇక ఈ జూలై నెల పెన్షన్లు మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరైతే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మొదటిగా మనకి జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మనకి ఇది వచ్చేసి సెప్టెంబర్ నెల రెండు లేదా మూడో తారీఖు నుంచి ఈ జూలై నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఈ అకాల వానల వానల కారణంగా ఒక రెండు మూడు రోజులు వాయిదా కూడా పడవచ్చు అని అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక దాదాపు సెప్టెంబర్ నెల ఐదో తారీఖు లోపు ఈ పెన్షన్ డబ్బులు అయితే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలోనైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట.
ఇక దీని తర్వాత మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులు కాని వారికి కూడా జమ కాని వారికి ఇటు జూన్ నెల పెన్షన్ డబ్బులు, ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇటు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఈ రెండు పథకాల కింద ఈ రెండు డబ్బులను అంటే ఈ నిధులను పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ కావాలంటే కొత్త అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక అర్హుల జాబితాలో ఎవరి పేర్లు ఉంటాయో వారికి మాత్రమే ఆ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. తప్పకుండా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఈ మహాలక్ష్మి పథకం కింద అర్హులై ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇక ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారులకు కూడా కొత్త పెన్షన్లతో పంపిణీ పాటుగా ఇటు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని, బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ చేయించుకొని రెడీగా ఉండాలని, ఇక సెప్టెంబర్ నెలలోనే చివరి వారం నుంచి అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు ఈ మహాలక్ష్మి పథకం కింద డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.